హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. అమ్మ అయితే వచ్చింది కదా, సో ఇంట్లో అయితే చిన్న చిన్న పనులు ఉన్నాయి. సో మళ్ళీ డెలివరీకి వెళ్ళి మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు కదా, ఇక అందుకనేసి అయితే కిచెన్ మొత్తం క్లీన్ చేస్తుంది. సో నేను టూ త్రీ మంత్స్ బ్యాక్ అయితే మామూలుగా పేపర్ అయితే తీసి మంచి క్లీన్ చేశాను, అంత డీప్ క్లీనింగ్ అయితే చేయలేదన్నమాట. సో ఇక అమ్మ వచ్చాక ఇవన్నీ ఫ్రెష్గా మంచిగా కడిగేసి పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది కదా, మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు. నైన్త్ తగిలి ఒక టూ డేస్ అలా అయితే అవుతుందన్నమాట. సో గిన్నెలన్నీ అయితే బయట అయితే వేసేసాం. సో బట్టలకైతే మనిషి అయితే పెట్టాం కదా, సో ఆమెని ఆమెని మనీ ఇస్తా గిన్నెలు కడగమంటే కడిగిచ్చేసింది అనమాట. సో ఇక ఆమె ఏం చేసిందంటే ఫ్రిడ్జ్లో అవన్నీ కొన్ని ఉన్నాయన్నమాట, ఫ్రిడ్జ్లో వేస్ట్ వేస్టేజ్ అవన్నీ ఉంటే అవన్నీ తీసింది, ఫ్రిడ్జ్లో అవన్నీ బయట పెట్టేసింది అనమాట. అలాగే కిచెన్లో మొత్తం గిన్నెలన్నీ బయట వేసి మొత్తం వాష్ చేస్తుంది. సో కొన్ని యూజ్ చేయని కూడా గిన్నెలు ఉన్నాయన్నమాట. సో ఇక అవి కూడా బయటేసి మొత్తం అయితే కడిగించేసింది అనమాట. బట్ నేను నేనైతే హెల్ప్ చేయడానికి అయితే రాలేదు. సో ఏంటంటే కొంచెం సేపు నుంచి ఉన్నా కూడా కాళ్ళు బాగా పెయిన్ వస్తున్నాయి అన్నమాట. పెయిన్ రావడం మళ్ళీ ఏంటంటే వాపు వస్తున్నాయి కాళ్ళు బాగా. సో కొంచెం సేపు మమ్మీ దగ్గరకు వచ్చి కొంచెం ఏదో ఒకటి అందించడం, మళ్ళీ పడుకోవడం అలానే చేశాను. సో కొంచెం నైన్త్ మంత్ తగిన కానీ హెల్త్ అయితే అంత సపోర్ట్ చేయట్లేదు. సో ఫస్ట్ నుంచి కొంచెం ఎలాగోలా చేసుకున్నా కానీ బట్ ఇప్పుడైతే కొంచెం అనీజీగా అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం అయితే కింద అవన్నీ సెల్ఫ్లన్నీ అయితే కడిగేసింది అనమాట. కడిగేసిన తర్వాత ఇక స్టవ్ ఒకటి మిగిలిపోయింది, ఆ స్టవ్ కూడా క్లీన్ చేసింది. ఇక్కడ ఇవన్నీ అయితే కడిగేసింది అనమాట. అలాగే ఫ్రిడ్జ్ కూడా వాటర్ అయితే బయటకు అయితే పోయాయన్నమాట. సో మొత్తం ఫ్రిడ్జ్ కూడా వాష్ చేసి కింద రూమ్స్ కూడా కడిగేసింది అనమాట. ఇక ఒక్కొక్క పని <laughs> మొత్తం చేసుకుంటూ ఉంటున్నాం అనమాట. సో మళ్ళీ ఒకేసారి బేబీతో వస్తే మళ్ళీ చేసుకోవడం కష్టం కదా, ఇప్పుడు క్లీన్ చేసి వెళ్తే మళ్ళీ అప్పుడు వచ్చినప్పుడు కొంచెం పని తగ్గుతుంది. ఇక అందుకనేసి అయితే మొత్తం అయితే ఇలా అయితే క్లీన్ చేసుకుంటున్నాము. ఇక్కడైతే గిన్నెలు మొత్తం అయితే కడిగిచ్చేసింది. సో కొంచెం ఆరిన తర్వాత క్లాత్తో తుడిచేసి ఇక మేమైతే సర్దేసామన్నమాట. మెయిన్ మెయిన్ ఏమేమి కావాలో అవన్నీ అయితే పెట్టేసాం. మిగిలినవన్నీ అయితే వేరే టబ్లో పెట్టేసి అక్కడ ఏదైనా క్లాత్ అయినా ఏమైనా వేయచ్చు, అవి యూజ్ చేయం కదా, సో మళ్ళీ డస్ట్ పడకుండా అలా చేద్దామని అయితే చేసామన్నమాట. టైం వచ్చేసి టూ ఓ క్లాక్ అయితే అవుతుంది. అమ్మని నేను ఆమ్లెట్ వేయమని చెప్పాను, మార్నింగ్ సాంబార్ చేసింది. సో ఇక అందుకనేసి ఆమ్లెట్ తినాలనిపించేసింది, అమ్మ చేసి మంచిగా ఉంటుంది అనమాట, అందుకని అయితే ఆమ్లెట్ అయితే వేసింది. సో ఇక ఇంకొన్ని సర్దే ఉన్నాయన్నమాట. సో అవిదైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో మేమైతే ఎలా సర్దుకున్నాం, మరీ అంత నీట్గానైతే కాదులేండి. సో అలా ఎందుకంటే నేనేం హెల్ప్ చేయలేదు అమ్మకి, సో అమ్మకి తోచినట్లయితే సర్దేసింది. అదైతే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank.